సర్కారు వారి సంక్షేమ పథకాలు యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈ ఛానల్ ద్వారా కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం వారు ప్రవేశపెట్టబోవు సంక్షేమ పథకాల గురించి తెలుసుకోవడం జరుగుతుంది. ఈరోజు కంటెంట్ నందు పంచాయతీరాజ్ వ్యవస్థలో ఈ డిపార్ట్మెంట్కి సంబంధించి కొత్త సంస్కరణలు తీసుకురావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కొత్త సంస్కరణలు తీసుకురాగలిగింది. అందులో భాగంగా గ్రామ పంచాయతీలో క్లస్టర్ వ్యవస్థను రద్దు చేసింది. ఈ క్లస్టర్ వ్యవస్థ అనగా 2-3 చిన్న పంచాయతీలు కలిసి ఒక పంచాయతీగా ఒక క్లస్టర్గా ఉండి దానికి సెక్రటరీ అనేవాళ్ళు ఒక్కళ్ళే ఉండేవారు. ఈ 3 పంచాయతీలకు ఒకే కార్యదర్శి ఉండటం జరిగేది. కానీ ఆ క్లస్టర్ వ్యవస్థను రద్దు చేసేసి స్వతంత్ర పరిపాలన యూనిట్గా గ్రామ పంచాయతీని తీసుకురావడం జరిగింది. దీనివల్ల ఏంటంటే ఆ పంచాయతీ యొక్క జనాభా ప్రకారంగా దానికి ఒక గ్రేడ్ ఇచ్చి ఆ గ్రేడ్ల ప్రకారంగా సెక్రటరీని అందులో కేటాయించడం జరుగుతుంది. మనకి 10,000 జనాభా కన్నా ఎక్కువగా ఉన్న పంచాయతీలకి రూర్బన్ పంచాయతీలు అని పేరు నామకరణం చేయడం జరిగింది. ఇక్కడ నుంచి పంచాయతీ కార్యదర్శులు కాకుండా పంచాయతీ అభివృద్ధి అధికారి, పంచాయతీ డెవలప్మెంట్ అధికారి అని పేరు మార్చడం జరిగింది. ఇది మున్సిపల్ శాఖల మాదిరిగానే పలు విభాగాలను తీసుకురావడం జరిగింది. ఈ రూర్బన్ పంచాయతీలు పోగా మిగిలిన పంచాయతీలు 1, 2, 3 అని 3 గ్రేడ్లుగా విభజించడం జరిగింది. ఈ గ్రేడ్ ప్రకారంగా కార్యదర్శులను గ్రామ పంచాయతీల్లో కేటాయించడం జరుగుతుంది. ఈ విధంగా మొత్తం 4 గ్రేడ్లు ఏర్పాటు చేయడం జరిగింది. రూర్బన్ మరియు 1, 2, 3 గ్రేడ్ సెక్రటరీని గ్రామ పంచాయతీలో పునర్వ్యవస్థీకరణ చేయడం జరిగింది. అదేవిధంగా పంచాయతీరాజ్లో ప్రత్యేక IT విభాగాన్ని ఏర్పాటు, గ్రామ పంచాయతీలో పరిపాలనా సంస్కరణ ఆమోదం తెలిపిన మంత్రివర్గం. దీంట్లో అంతా కూడా గ్రామ పంచాయతీలో చేసే పనులన్నీ కూడా ఆన్లైన్ చేయడానికి కూడా ఒక ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేసి ఆ టెక్నికల్ అసిస్టెంట్స్కి ఆన్లైన్ చేసే విధానంగా తీసుకొచ్చి పరిపాలన అంతా కూడా ఆన్లైన్ చేసే విధంగా IT శాఖ విభాగానికి ఏర్పాటు చేసే విధంగా చేయడం జరిగింది. ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం గ్రామ పంచాయతీల్లో తీసుకొచ్చిన ఈ కొత్త విధానం ద్వారా స్వతంత్ర యూనిట్లుగా 13,351 గ్రామ పంచాయతీలు గ్రామ పంచాయతీ పరిపాలనా సంస్కరణలో భాగంగా ప్రస్తుతం అమల్లో ఉన్న క్లస్టర్ వ్యవస్థ రద్దయ్యి 7,224 క్లస్టర్ స్థానంలో 13,351 గ్రామ పంచాయతీలు ఇక మీదట స్వతంత్ర పరిపాలన యూనిట్గా పరిగణిస్తారన్నమాట. పరిపాలనా సౌలభ్యం కోసం మొత్తం పంచాయతీల్ని 4 గ్రేడ్ల ప్రకారంగా నిర్వహిస్తారు. ఆ 4 గ్రేడ్లో రూర్బన్ పంచాయతీ పట్టణ తరహా సిబ్బంది నియామక సేవలు ఉంటాయన్నమాట. ఏంటంటే మన గ్రామ పంచాయతీలో ఒక సెక్రటరీ, ఒక జూనియర్ అసిస్టెంట్, ఒక శానిటరీ మేస్త్రి ఉంటారు. ఇప్పుడు సీనియర్ అసిస్టెంట్ అనే కూడా ఈ రూర్బన్ దాంట్లో తీసుకురావడం జరిగింది.
పంచాయతీరాజ్ ప్రక్షాళనలో భాగంగా మంత్రిమండలి ఆమోదించిన మేరకు మున్సిపాలిటీ తరహా గ్రామ పంచాయతీలో పలు విభాగాలు ఏర్పాటు చేస్తారు. మున్సిపాలిటీలో ఆయా భాగాలు ద్వారా సేకరించినట్లే గ్రామ పంచాయతీలోనూ పలు విభాగాల ద్వారా విస్తృతమైన సేవలు అందుబాటులోకి తెస్తారు. పారిశుధ్యం, త్రాగునీటి సరఫరా, గ్రామీణ ప్రణాళిక విభాగం, వీధిలైట్ల విభాగం, ఇంజనీరింగ్, రెవెన్యూ విభాగాలు విభజించుతున్నారు. ఈ విభాగాల ద్వారా సేకరించేందుకు కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ సిబ్బందిని నియమించుకోవచ్చు. వారికి గ్రామ పంచాయతీ నందు సాధారణ నిధుల నుండి జీతాలు చెల్లిస్తారు. అదనంగా ఉన్న ఇంజనీరింగ్ అసిస్టెంట్, డిజిటల్ అసిస్టెంట్లను ఇకపై పంచాయతీలో గ్రామీణ ప్లానింగ్ అసిస్టెంట్గా గుర్తించి వారికి సేవలు వినియోగించుకునేందుకు వారి ఆధ్వర్యంలో గ్రామంలో భవనాలు, లేఅవుట్లు, రూల్స్ అమలు చేస్తారు. మినిస్ట్రియల్ ఎగ్జిక్యూటివ్ సిబ్బందికి సమానంగా పదోన్నతులు ఛానల్ కూడా రూపొందిస్తారు. పంచాయతీరాజ్లో ప్రత్యేకమైన IT విభాగాన్ని ఏర్పాటు చేసి అందులో డిజిటల్ అసిస్టెంట్లను మరియు ఇతర అర్హత కలిగిన సిబ్బందిని ఉపయోగించి గ్రామ పంచాయతీలో డిజిటల్ విభాగాన్ని అభివృద్ధి చేస్తారు. గ్రామ పంచాయతీ రికార్డును డిజిటలైజేషన్ చేసి రియల్ టైం గ్రామ పంచాయతీల ద్వారా సర్వీసులు అందించేందుకు యంత్రాంగాన్ని బలోపేతం చేయాలని నిర్ణయిస్తూ కేబినెట్ ఆమోదించింది అని తెలియజేశారు. పంచాయతీరాజ్ ప్రక్షాళనలో భాగంగా ఇప్పటికే 2 రకాల సంస్కరణలు శ్రీకారం చుట్టిన ప్రభుత్వం మరో 10 రకాల సంస్కరణ చర్యలు తీసుకురావాల్సి ఉంటుంది. పంచాయతీరాజ్ వ్యవస్థలో మార్పులు చేపట్టేందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం పలు సూచనలు చేశారు. అధికారులు రూపొందించిన ఈ సంస్కరణ ప్రక్రియకు కార్యదర్శుల అసోసియేషన్ వారు చాలా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఈ ప్రక్షాళన వలన అనేక మందికి పదోన్నతులు కలుగుతున్నాయి. ఎన్నో దశాబ్ద కాలం నుంచి ఒకే గ్యాడర్లో పనిచేస్తున్న పంచాయతీ సెక్రటరీలకి వాళ్ళ పదోన్నతి ద్వారా ముందుకు వెళ్ళటం వల్ల వాళ్ళు చాలా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. సంస్కరణ వలన పల్లెల్లో మౌలిక వసతులకు మెరుగుపరచడానికి, పౌర సేవలు సక్రమంగా అందేలా పాలనా వ్యవస్థను పునర్వ్యవస్థీకరించాలని, ఈ స్ఫూర్తి ఆచరణలో తీసుకోవాలని సంస్కరణలకు శ్రీకారం చుట్టడం జరిగింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. దీనికి కేబినెట్ ఆమోదం కూడా జరిగింది. ఈ ఆంధ్రప్రదేశ్లోని 13,351 పంచాయతీల్లో 359 పంచాయతీలు రూర్బన్ పంచాయతీలుగాను, మిగతా గ్రామ పంచాయతీలు ఆ పంచాయతీలోని జనాభా ప్రకారంగా 1, 2, 3 గ్రేడ్లుగా విభజించడం జరిగింది. దీనివలన ప్రజలకు ప్రభుత్వ పరిపాలన ప్రజలకు చేరువుగా ఉంటుంది. ఎందుకనగా క్లస్టర్ వ్యవస్థలో 2-3 పంచాయతీలకి ఒక సెక్రటరీ ఉండటం వల్ల ప్రజలు ఏ పంచాయతీకి వెళ్ళి సెక్రటరీతో పని చేయించుకోవాలన్నా ఇబ్బందిగా ఉండేది. కానీ ఈ వ్యవస్థ వల్ల ఒక్కొక్క పంచాయతీకి ఒక్కొక్క పంచాయతీ డెవలప్మెంట్ అధికారి ఉండటం వల్ల పరిపాలన అంతా కూడా ఒకే చాటున జరుగుతుంది కాబట్టి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఈ కంటెంట్ నచ్చినట్లయితే కనుక వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి చేకూరే అవకాశం ఉన్నది. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.